P M seven Bhakti ఛానల్కి స్వాగతం. P M seven Bhakti ఛానల్లో వీడియోలో చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు అందరికీ కూడా ఆ కాలాభైరవ స్వామికి ఆశీస్సులు కలిగి, మహాలక్ష్మీదేవి అమ్మవారికి ఆశీస్సులు కలిగి సకల శుభం, జయం, లాభం కలగాలని కోరుకుంటూ మనసారా ఆశీర్వచనం. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. చతుర్ముఖ బ్రహ్మదేవాయ నమః. ఓం కాలభైరవాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురుదేవాయ నమో నమః. ఓం గణానాం త్వా గణపతిగం అవామహే కవిం కవీనాపవస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్వత ఆన శృణ్వన్ నోతిభిస్సి దసాదనగం శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులకి అందరికీ కూడా అడ్వాన్స్గా గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ఆ దేవగురు యొక్క బృహస్పతి యొక్క ఆశీస్సులు అందరిపైన చల్లగా ప్రసరించాలని కోరుకుందాం. ముందు గురు పూర్ణిమ అంటే ఏమిటి అనేది మనం రెండు ముక్కల్లో తెలుసుకున్నట్లయితే, ఆషాఢమాస పూర్ణిమ తిథి యందు వచ్చేటువంటిదే గురు పూర్ణిమ అంటారు, Vyasa Purnima అంటారు. అంటే ఈ ఇలాంటి రోజులలో ఆ గురుదేవుడైనటువంటి వ్యాస మహర్షిని స్మరించుకోవడం, అలాగనే వ్యాస మహర్షి చెప్తూ ఉంటే భారతాన్ని అంతను కూడా శ్రీ విఘ్నేశ్వర స్వామి వారు లిఖించారు అనేటువంటిది మనకు విషయం తెలుస్తుంది. కనుక ఆ విఘ్నేశ్వర స్వామి వారిని స్మరణ, ధ్యానము, గురువుల యొక్క ఆశీస్సులు కోసం చేసేటువంటి ఈ యొక్క ఈరోజు కనుక మనకు ఆది గురువు అయినటువంటి శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామివారు అంటే సర్వము ఆయన చేతుల్లో ఉంటుంది, లయకారకుడు ఆయనే. కనుక శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామి యొక్క స్మరణ. ఓం నమో భగవతయే శ్రీ మేధా దక్షిణామూర్తయే మహ్యాం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ అనే మంత్రాన్ని స్మరణ చేస్తూ ఆ యొక్క మేధా దక్షిణామూర్తి స్వామి యొక్క ఛాయాచిత్రాన్ని ఇంట్లో పెట్టుకొని దండం పెట్టుకోవడం వల్ల సకల శుభాలు కలుగుతాయి, గురు పరంపర ఆశీస్సులు కలుగుతాయని చెప్పి గమనించాలి. మనకు మొట్టమొదటి గురువు ఎవరయ్యా అంటే ఆ యొక్క సాక్షాత్తుగా ఆ పరమేశ్వరుడు, ఆ తదనంతరము విఘ్నేశ్వర స్వామి వారు, ఆ తర్వాత వ్యాస మహర్షి గురుగారు. మనకు కృత, త్రేత, ద్వాపరి, కలి ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క గురువు ఎలా వచ్చారో వారందరి యొక్క గురువుల యొక్క ఆశీస్సులను క్రోడీకరించి ఆషాఢమాస పూర్ణిమ తిథిను గురు పూర్ణిమ అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగా మనము అంత శ్రీరామచంద్రుడే సంపూర్ణమైనటువంటి గురువు గారి యొక్క మాట విని అద్భుతమైన విజయాన్ని సాధించారు అనేటువంటిది మనకు వేదం చెప్తుంది. అలాగనే ద్వాపర యుగమంతను కూడా కృష్ణ పరమాత్ముని యొక్క మాట ఎవరైతే విన్నారో వారు జీవితం చరితార్థమైంది అని చెప్పడం జరుగుతుంది. అంటే కృష్ణం వందే జగద్గురుమన్ అని చెప్పుకుంటాం. ఆ తదనంతరం కలియుగ కాలానికి వచ్చేటువంటి కాల సమయంలో శ్రీ శంకరాచార్య స్వామివారు, గౌతమ బుద్ధుడు, స్వామి రామకృష్ణ పరమహంస వారి ప్రియ శిష్యులు అంటే రామ అలా ప్రియ శిష్యులు అయినటువంటి రామకృష్ణ గురువు గారు, అలాగా గురువు పరంపర్యను గుర్తు చేసుకోవడం మన ధర్మం. ఆ తదనంతరము మనకు జన్మనిచ్చి ప్రసాదించినటువంటి తల్లిదండ్రులైనటువంటి వారికి ఇలాంటి రోజున మాతృదేవో భవ పితృదేవో భవ అనేటువంటి మనసులో స్మరించుకొని వారికి వీలైతే ఒక పాదాలకు నమస్కారం పెట్టి వారికి పాదపూజ చేయగలిగి వారికి ఇష్టమైన పదార్థాలని ఆ రోజు వండి పెట్టగలిగినట్లయితే తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు కలుగుతాయని చెప్పి మనకు వేదం చెప్తుంది. ఇక్కడ విషయం ఏమిటనగా మనము దేవుడు వచ్చి శపించాడు అనుకోండి, ఋషి వచ్చి కాపాడతాడు. ఋషి శపించాడు అనుకోండి, గురువు వచ్చి కాపాడతాడు. గురువుగారు శపించారనుకోండి, పై ముగ్గురు వచ్చి కాపాడలేరు. కేవలం మన తల్లి మాత్రమే వాటిని నివారించే శక్తి మన తల్లి మాత్రమే ఉంటుంది. అందుకే ఆ బ్రహ్మ కూడా ఓ అమ్మకు కొడుకే అని చెప్తారు. అందుకే భారతదేశంలో సనాతన ధర్మంలో తల్లికి ఇచ్చినటువంటి గౌరవము ఎందులో మనకు ఉండదు. అందుకే ఏ పనిని ప్రారంభించినా తల్లిదండ్రులకు స్మరణ ధ్యానమే మనకి యోగదాయకం అని చెప్పుకుంటూ ఉంటాం. అందుకే మనము తల్లిదండ్రుల యొక్క సేవ, తల్లిదండ్రుల యొక్క మాట, తల్లిదండ్రుల యొక్క ఆలోచన విధానాన్ని మనం పంచుకోగలిగినట్లయితే ఉన్నత స్థాయికి ఎదుగుతామని చెప్పి గమనించాలి. అలాగనే మనము మొట్టమొదటిసారిగా ఓం నమఃశివాయ సిద్ధం నమమ అని అక్షరాభ్యాసం చేసినటువంటి గురువుగారిని స్మరించడం, వారి వారి దగ్గర ఉంటే వారికి పాదపూజ నమస్కారం చేసుకోవడం. ఆ తర్వాత తెలుగులో యాభై ఆరు అక్షరాలు, ఇంగ్లీష్లో ఇరవై ఆరు అక్షరాలు నేర్పించిన గురువును గుర్తుపెట్టుకోవడం. ఆ తర్వాత స్కూల్ టీచర్సు, కాలేజీ లెక్చర్సు, ఆ పై స్థాయిలో ఉండబడిన వారందరూ వారిని కలవడం. అలాగనే మనకు ఒక ఉద్యోగాన్ని ఇచ్చే గురువుగారు ఉంటారు. ఈరోజు మనం ఒక సంస్థలో పనిచేస్తుంటాం. ఆ సంస్థలో ఉన్నప్పుడు మనకు బాస్ అనేటువంటి వారు ఉంటారు, సుపీరియర్ బాస్. బాసే మనకు గురువు, ఆయనే మనకు గైడెన్సీ. కనుక గురువుని ఆ రోజు వెళ్ళి కలిసి ఒక చిన్న చిరు సత్కారం యథాశక్తిగా భగవంతుడికి గురువుకి ఫలం పత్రం పుష్పం తోయం అన్నట్లుగా ఒక చిన్నగా వాళ్ళకు నమస్కారం చేసుకోవడం, ఒక చిన్న స్వీట్ ఇవ్వడం, వస్త్రధారణ చేయడం, వారికి నమస్కారం చేసుకోవడం వలన మన పైన వారికి చల్ల వారి యొక్క చల్లటి చూపుల వలన మన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాలలో ఉన్నత స్థాయికి మనం ఎదుగుతామని చెప్పి కూడా గమనించగలగాలి. అలాగనే గురువు యొక్క ఆశీస్సులు కలిగిన వారందరూ కూడా చరిత్రగాంచుతారు. కానీ మనం బాగా గమనించినట్లయితే చూడండి, ఎలిమెంటరీ స్కూల్లో కానీ మనము ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్లో చదువుకున్నటువంటి స్కూల్ టీచర్లు, కాలేజీలో లెక్చరర్స్ వారు అక్కడే ఉంటారు. కానీ చదువుకున్న మన విద్యార్థులు మనం అందరము కూడా ఈరోజు ఎంతోమంది పండితులమయ్యాం, ఎంతోమంది ఈరోజు రాజకీయాలలో ఉద్దండ పండితులు అయ్యారు. మనము సీఎంలను చూస్తున్నాం, పిఎంలను చూస్తున్నాం, రాజ్య అధికారాలను శాసింపజేసే స్థాయికి మనం ఎదిగాం. కానీ మన గురువు గారు మాత్రం పాపం అక్కడే ఉంటారు. అందుకే గురువు ఎప్పుడూ కూడా తన సొంత లాభం కోసమన్నా తన శిష్యుడు బాగుండాలి, శిష్యుడు ఎప్పుడైతే ఉన్నతంగా ఎదుగుతాడో తను ఎదిగినట్టుగా భావించడం జరుగుతుంది. అలాగే గురువు యొక్క పరంపర్య, గురువు యొక్క ఆశీస్సులు కలిగిన వారు ప్రపంచాన్ని జయిస్తారని చెప్పి గమనించాలి. కనుక ఈ గురుపూర్ణిమ సందర్భంగా మనం సంపూర్ణంగా వ్యాస మహర్షిని, విఘ్నేశ్వర స్వామివారి యొక్క దేవాలయ దర్శనము, ఆ శంకరాచార్య స్వామి యొక్క దర్శనము, శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామివారి యొక్క దర్శనము, పూజా కార్యక్రమం పాల్గొని తల్లిదండ్రులను గురువులను స్మరించి ధ్యానం చేయగలిగినట్లయితే సర్వత్రా గురు యోగ్యత కలిగి ఐశ్వర్యం, ఆనందం మన సొంతం అవుతుందని చెప్పి కూడా గమనించాలి. అందరిపైన ఆ గురు కృప కటాక్ష వీక్షణ ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో యదదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఎందుకనగా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు, గురుదేవుడి యొక్క ఆశీస్సులు ఉన్నట్లయితే అతను రాజులకే రాజు అవుతాడు, కుబేరుడికే కుబేరుడు అవుతాడు అని చెప్పి మనకు వేదం చెప్తుంది. నేను ఎదగకపోయినా నా కొడుకు ఎదగాలి, నా కూతురు ఎదగాలి, నా శిష్యుడు ఎదగాలని చెప్పి గురువారు ఎప్పుడూ కోరుకుంటుంటారు. కనుక వారందరి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ మరొక్కసారిగా గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికన్నా ఆధ్యాత్మికమైన సలహాలు సూచనలు మీరు ముందస్తుగా చూడాలి అన్నట్టయితే గంట సింబల్ ప్రెస్ చేసి ఆల్ బటన్ కూడా ప్రెస్ చేసి ఈ యొక్క భగవత్ కార్యక్రమాన్ని పది మందికి చేరవేసి Hindu Dharma న్ని కాపాడండి.